సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి ఈఎస్ఐని అమలు చేయడంలో సింగరేణిలోని పర్సనల్ విభాగం తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. కాంట్రాక్ట్ కార్మికులకి ఈఎస్ఐ అమలు చేయడం కోసం 2022లోనే సింగరేణి యాజమాన్యం C&MD గారు అంగీకరించారు. కానీ 3 సంవత్సరాలైనా దీన్ని క్షేత్రస్థాయిలో అమలు చేయడంలో పర్సనల్ విభాగానికి సంబంధించినటువంటి అధికారులు పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. కాంట్రాక్ట్ కార్మికులకి ఈఎస్ఐ అమలుకు సంబంధించి నెల రోజుల క్రితం మీటింగ్ పెట్టి కాంట్రాక్టర్ని మొత్తం ఎన్రోల్మెంట్ చేసుకోవాలని చెప్పారు. నెల రోజులు అయినప్పటికీ ఈ రోజుకి ఒక్క కాంట్రాక్టర్ కూడా ఈఎస్ఐలో నమోదు చేసుకోలేదు. నమోదు చేసుకోకపోవడానికి ప్రధానమైన కారణం సింగరేణి పర్సనల్ విభాగం ఇచ్చినటువంటి ఆదేశాలలో స్పష్టత లేదు. సింగరేణి పర్సనల్ విభాగం ఆదేశాలు స్పష్టంగా లేకపోవడంతో ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులకి ఈఎస్ఐ అమలు కావడం లేదు. కాంట్రాక్టర్లు ఈఎస్ఐలో నమోదు చేసుకుంటే ఆ రోజు నుంచి కార్మికుల తరపున ఈఎస్ఐ కట్టాలి. వర్కర్ షేరు 0.75%, కాంట్రాక్ట్ యొక్క షేరు 3.75% కట్టాలి. మరి కాంట్రాక్టర్ కట్టాల్సిన వాటాని ఎవరు కట్టాలి? కాంట్రాక్టర్ల యొక్క టెండర్లలో ఆ అంశం లేదు. టెండర్లలో అంశం లేనప్పుడు సింగరేణి యాజమాన్యం చెల్లించాల్సిన అవసరం ఉంది. కానీ సింగరేణి యాజమాన్యం పర్సనల్ విభాగం దీని మీద స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం లేదు. ఫలితంగా కాంట్రాక్ట్ కార్మికులకి ఈఎస్ఐ అమలు చేస్తామని పైకి చెప్పినప్పటికీ అందని ద్రాక్ష పండులాగా మారుతూ ఉంది. ఇప్పటికైనా సింగరేణి పర్సనల్ విభాగం మొద్దు నిద్ర విడనాడి ఈఎస్ఐ అమలుకు సంబంధించి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జేఏసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.